Welcome to Journalist T V. ప్రజాస్వామ్యానికి పట్టుకొమ్మలు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు. ప్రజలు తాము ఎదుర్కొంటున్న సమస్యలను ప్రజాప్రతినిధులు, వివిధ రాజకీయ పార్టీలు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా పరిష్కరించాల్సిన బాధ్యత ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారుల మీద ఉంది. కానీ గత కొన్నేళ్ల నుంచి ఐఏఎస్ వ్యవస్థ, ఐపీఎస్ వ్యవస్థ కాస్త పోస్టింగుల కోసం ఐఆర్ఎస్ అనే పరిస్థితికి వచ్చింది. గతంలో గత దశాబ్దాల క్రితం ఐఏఎస్లు చాలా నికార్సుగా, నిక్కచ్చిగా, నిజాయితీగా తమ విధులను నిర్వర్తించి ప్రభుత్వ సమస్య ప్రభుత్వం దృష్టికి సమస్యలు తీసుకెళ్ళి పరిష్కరించే వరకు కూడా పోరాటం చేసే సందర్భాలు ఉన్నాయి. చాలా సీనియర్ మోస్ట్ ఐఏఎస్లు కనుక మనం ఒకసారి పరిశీలిస్తే చాలామంది ఐఏఎస్లు క్షేత్రస్థాయిలో మారుమూల ఆదివాసీ గిరిజన ప్రాంతాలకు వెళ్ళి సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి ప్రభుత్వానికి నివేదిక రూపంలో ఇచ్చి ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి మారుమూల ఆదివాసీ గిరిజన ప్రాంతాలలో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గిరిజనుల కళ్ళల్లో ఆనందాన్ని వెలుగు చూశారు. అటువంటి ఐఏఎస్, ఐపీఎస్ కాస్త గత కొన్నేళ్ల నుంచి ఏదైతే రాజకీయ వ్యవస్థ కాస్త బ్యూరోక్రాట్ల చుట్టూ బ్యూరోక్రాట్ల చుట్టూ బ్యూరోక్రాట్లు కాస్త రాజకీయం చుట్టూ తిరుగుతుండటంతో ఎక్కడికక్కడ ఐఏఎస్, ఐపీఎస్ స్థాయి రోజు రోజుకి దిగజారిపోతుంది. తాజాగా మనం చూస్తున్నాం జగిత్యాలలో జరిగిన ఈ ఘటన చూస్తే ఒక్కసారి కనుక ఈ దివ్యాంగుడు తన సమస్యను చెప్పుకునేందుకు జగిత్యాల కలెక్టరేట్ సోమవారం గ్రీవెన్స్ డేకి వస్తే నిర్దాక్షిణ్యంగా ఒక్కసారి మనం చూడండి, నడవలేని పరిస్థితి, వీల్ చైర్లో కూర్చొని తన సమస్య చెప్పుకునేందుకు కలెక్టరేట్కి వస్తే నిర్దాక్షిణ్యంగా జారిపోతున్నా కూడా కాళ్ళు పట్టుకొని పక్క గుంజుకు రావడం అంటే ఎంత ఘోరమైన దౌర్భాగ్య పరిస్థితో ఒక్కసారి మనం అర్థం చేసుకోవచ్చు. ఇదే సందర్భంలో సదరు కలెక్టర్ సైతం ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా అసలు తన సమస్య ఏంటి, దాని పరిష్కారానికి ఏ స్థాయి అధికారులకు ఆదేశాలు జారీ చేయాలి అనే విషయాన్ని పట్టించుకోకుండా కలెక్టర్ గారు వస్తున్నారు పక్కకు జరగండి అంటూ ఓ వికలాంగుణ్ణి నిర్దాక్షిణ్యంగా పక్కకు గుంజే ప్రయత్నం చేశారంటే ఎంత అవామ అమానవీయ సంఘటన అంటే ఒకసారి మనం అర్థం చేసుకోవచ్చు. ఇదే సమయంలో కలెక్టర్ వస్తున్న సందర్భం మనం చూస్తున్న ఒక్కసారి కనుక కలెక్టర్ కనుక విజువల్లో చూడగలిగితే, ఎందుకంటే ఈ ఈ అంశం ఏంటంటే సాదాసీదా అంశం అయితే కాదు. ఒక కలెక్టర్ స్థాయి అధికారి ఒక దివ్యాంగుడికి సహాయం చేయలేకపోతే ఇంకా ఆ కలెక్టర్కు ఉన్న అధికారాలు ఏంటి, అవకాశాలు ఏంటి కూడా ఒకసారి మనం ఆలోచించవచ్చు. ఇదిగో ఈ సత్యప్రసాద్ జగిత్యాల కలెక్టర్ వస్తున్నాడు. జగిత్యాల కలెక్టర్ వచ్చినప్పుడు ఒక్కసారి కనుక ఆయన ఒక్క నిమిషం ఆగి ఉంటే, ఆగి సమస్య ఏందని అడిగి పరి ఏమాత్రం కూడా మాట్లాడకుండా నిర్దాక్షిణ్యంగా ఇక్కడ నుంచి గుంజేశారు. కేవలం తనకేమీ సంబంధం లేనట్టుగా అతన్ని గుంజేస్తున్నారు. ఈయన మాత్రం ప్రశాంతంగా లోపలికి వెళ్ళిపోతున్నాడు. అంటే ఒక ఐఏఎస్ ఐఏఎస్ అధికారికి బాధ్యత లేదా? ఒక వికలాంగుడు కళ్ళ ముందే దివ్యాంగుడు కనపడుతున్నాడు. అటువంటప్పుడు దివ్యాంగుడి దగ్గర కూర్చొని సమస్య ఏందో విని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేసి ఆ సమస్య పరిష్కరించాల్సిన ఐఏఎస్ అధికారి జిల్లా స్థాయి జిల్లాలో ఉన్న వివిధ శాఖలను సమన్వయం చేసుకుంటూ ఏదైతే అధికారంతో ముందుకు వెళ్లాల్సిన కలెక్టర్ కాస్త ఒక దివ్యాంగుడి విషయంలో ఎంత నిర్దాక్షిణ్యంగా వ్యవహరించారో మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. నిజంగా సిగ్గుచేటని చెప్పవచ్చు. అంటే ఒక పక్క ఇందిరమ్మ పాలన అంటూ ఘోషిస్తున్నాయి, చెవులన్నీ మొత్తం మైకులు హోరెత్తుతున్నాయి. మరోపక్క ప్రజాపాలన అంటూ సాక్షాత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవకాశం ఉన్నంత వరకు సభలలో తన గోడు, తన ఆవేదన వెళ్ళగక్కుతానని చెప్పచ్చు. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం ఇంత నిర్దాక్షిణ్యంగా ఒక దివ్యాంగుని అమానుషంగా కాళ్ళు చే కాళ్ళు చేతులు పట్టుకొని నలుగురు మనుషులు గుంజకపోవడం అంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితో, మనం ఎక్కడ బతుకుతున్నాం, ఏ స్థాయిలో ఉన్నాం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికైనా ఇటువంటి వాళ్ళ విషయాలలో అయితే కలెక్టరే కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇంత నిర్దాక్షిణ్యంగా మినిమం కామన్ సెన్స్ లేకుండా ఒక జిల్లా స్థాయి అధికారి అక్కడ దివ్యాంగుడి దగ్గరికి వెళ్ళి సమస్య విని పరిశీలించకుండా తనకేం సంబంధం లేదంటూ దాటి వెళ్ళిపోవడం అంటే నిజంగా ఒక్కసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేదా సంబంధిత మంత్రులు, ఆ జిల్లా మంత్రులు దృష్టి కేంద్రీకరించి ఇటువంటి అమానవీయ సంఘటనలు మరొకసారి జరగకుండా చూడాల్సిన బాధ్యత అందరిపై ఉంది.